ప్రియుడితో కలిసి భర్తను హతమార్చింది భార్య. hyderabad లోని జవహర్ నగర్లో గత కొంతకాలంగా భర్త స్వామి, భార్య కావ్య నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలోనే ఓ కారు డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకుంది కావ్య. ప్రియుడి ప్రేమలో కలిసి భర్తను హత్య చేసింది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను కిరాతకంగా చంపింది. గత కొంతకాలం నుంచి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ కావ్య కారు డ్రైవర్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. అంతేకాకుండా లోన్ యాప్ ద్వారా 8 లక్షల రూపాయలు తీసుకొని ప్రియుడికిచ్చింది. అయితే ప్రియుడితో కలిసి చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్న భార్యను చూసి భర్త వార్నింగ్ ఇచ్చాడు. వారు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను చంపేందుకు ప్లాన్ చేసుకున్నారు. పక్కా పథకం ప్రకారం భర్తను హత్య చేసింది. ఈ హత్యకు సహకరించిన స్నేహితులు రోహిత్, నగేష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
28/12/2024 రోజున మధ్యాహ్నం 12 గంటలకి కాంప్లైనెంట్ పూసా సత్యనారాయణ, మనము కాప్రా మండల రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాడు, జూనియర్ అసిస్టెంట్. ఆయన డ్యూటీల్లో పోతున్నప్పుడు వికలాంగుల కాలనీ అనుకున్నటువంటి ఫారెస్ట్లో ఒక డెడ్ బాడీ, 35 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మగ వ్యక్తి కాలిపోయి డెడ్ బాడీగా ఉన్నది. వెంటనే అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరో గుర్తులేని వ్యక్తులు ఇక్కడ కాల్చి చంపివేసి ఉన్నట్లుగా తెలుస్తున్నదని కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. దాని మీద మేము మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం, జవహర్ నగర్ పోలీసులు మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. తర్వాత దానిలో మాకు ఎలాంటి క్లూస్ కానీ ఎలాంటి ఏమి లేవు. దాన్ని ఫింగర్ ప్రింట్స్, మా యొక్క టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించి దాంట్లో నిందితుల్ని మేము ట్రేస్ చేయడం జరిగినది. అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తిని కూడా ట్రేస్ చేయడం జరిగినది. చనిపోయినటువంటి వ్యక్తి పేరు స్వామి, సందిరి స్వామి, 35 సంవత్సరాలు ఉంటాయి. ఇతంది మన ముత్తుస్వామి కాలనీ, బాలాజీ నగర్. ఇతను డ్రైవింగ్ పని చేస్తూ ఉంటాడు. ఇతని భార్య పేరు కావ్య ఉంటుంది. ఈ కావ్య ఎవరైతే ఉంటుందో ఆమె ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ప్రణయ్ కుమార్, వాళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ ఇంటిమేసీ ఉంటుంది. దాన్ని భర్తకు అనుమానం వస్తుంది, వీళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నది, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని అనుమానం వచ్చేసి అతను ఆమెను వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రణయ్ మరియు ఆ కావ్య ఇద్దరు కూడా ఇతన్ని తొలగించుకుంటే అయిపోద్ది అనే ఉద్దేశంతో ఆమెని వాళ్ళు ఆ ప్లాన్లో భాగంగా చంపేద్దామని అనుకుంటారు. తర్వాత ఆమె ఒక 2-3 సార్లు అతనికి డబ్బులు 6 తులాస్ గోల్డ్ డబ్బులు ఇవ్వడము, తర్వాత 5 లక్షలు డబ్బులు ఇవ్వడము, తర్వాత బ్యాంకు లోన్ కూడా తీసి డబ్బులు ఇవ్వడము ఆ ప్రణయ్ కుమార్కి చేసినది. ఇవన్నీ కూడా అతనికి అనుమానం వచ్చినది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇతను ఎట్టయినా చంపాలని వీళ్ళిద్దరు ప్లాన్ వేస్తారు. ఆ ప్లాన్లో మన నిజామాబాద్ చెందినటువంటి రోహిత్ మరియు బాలాజీనగర్ చెందినటువంటి నగేష్ వీళ్ళిద్దరు కూడా సహకరిస్తారు. కాబట్టి దీంట్లో మా యొక్క డీసీపీ మేడం మరియు మన డీసీపీ ఎస్ఓటి మల్కాజ్గిరి సారు మరియు ఎస్ఓటి టీం, IT cell, మా ఏసీపీ సారు అందరూ కూడా మా జవహర్ నగర్ పోలీస్ అందరం కూడా మా సుధీర్ బాబు కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళని వెంటనే ట్రేస్ చేయడం, ఎలాంటి ఆనవాళ్ళు లేనటువంటిది దీని మీద ఒక దాదాపు 10-15 టీంలు ఏర్పాటు చేసి క్లూస్ టీం.